గాయని స్రవంతి వారి బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరి కాసేపట్లో యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి కళ్యాణోత్సవం నిర్వహించుకోనుండగా ఈ కోటి దీపోత్సవ వైభోగాన్ని, నారసింహుని మహత్యాన్ని ప్రవచన రూపంలో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు చిల్కూరు బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ సిఎస్ రంగరాజన్ గారు. వారిని ప్రవచనామృతం అందించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీమాన్ వెంకటనాథార్యః కవితార్కికకేసరీ వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వేదాంతదేశికయతీంద్రకటాక్షలబ్ధ త్రయంతసారమనవద్య గుణం బుధాగ్ర్యం నారాయణాద్యతిదుర్యకృపాభిషిక్తం శ్రీరంగనాథయతిశేఖరమాశ్రయామః. నమస్సదసే. అశేషమైనటువంటి
చాలా మామూలుగానే.
భక్త సందోహమైనటువంటి ఈ ప్రాంగణం ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షిస్తున్నటువంటి కోట్లాది మంది భక్తులకి ఇవాళ గురు పుష్యమి ఆశీర్వాదం భగవంతుడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ భూనీలా రాజ్యలక్ష్మీ నాయక సమేతుడైనటువంటి ఆ చిలుకూరు వెంకటేశ్వర స్వామి అమితమైనటువంటి ఆశీర్వాదాలతో నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మనందరం కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించవలసినటువంటి దంపతులు నరేంద్ర చౌదరి గారు, వారి ధర్మపత్ని అయిన రమాదేవి గారు.
16 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా ఏమాత్రము తగ్గకుండా ప్రతి ఏడాది వైభవాన్ని పెంచుకుంటూ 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 16 సంవత్సరాలు ఈ కార్తీక మాసాన్ని ఒక ఉత్సవంలాగా జరిపేటట్టుగా ఒక అలవాటుగా చేసినటువంటి ఆ దంపతులకి, bhakthi tv యాజమాన్యానికి ప్రతి ఒక్క అలంకారాన్ని, చిన్న కార్యక్రమం చేయాలన్నా ఇంట్లో ఎన్నో వ్యయ ప్రయాసాలకి ఓర్చాల్సి ఉంటుంది. అలాంటిది ఈ భాగ్యనగరము నడిబొడ్డులో మీ అందరినీ కూడా ఉచితంగా దీపాలు ఇచ్చి వెలిగించండి అయ్యా అని పిలిచి మరీ వెలిగించేటట్టు చేసేటటువంటి వారికి మనందరం కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించాలి. పోయిన ఏడాది మనందరి ప్రియతమ ప్రధానమంత్రి గారు ఈ వేదిక పైన ఆయన దీపం వెలిగించారు. ఇవాళ మన దేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి శ్రీమతి droupadi murmu గారు కొద్ది నిమిషాల్లో రాబోతున్నారు. మనందరితో కలిసి ఆవిడ కూడా దీప ప్రజ్వలన చేయబోతున్నారు. ఇలాంటి ఒక వైభవమైనటువంటి సన్నివేశాన్ని ఏర్పాటు చేసినందుకు మనం అందరం కలిసి ఒక ఉత్సవంలాగా జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంలో ఇవాళ ఎంత విశేషము అంటే యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్యమైన కళ్యాణ మహోత్సవం ఇక జరగబోతుంది. అలాగే పూరి జగన్నాథ స్వామి వారి యొక్క దివ్యమైన ఆశీర్వాదం మీ అందరికీ లభించబోతున్నది. అంటే మన సనాతన ధర్మంలో దీపమే భగవంతుడు. ఉద్దీప్యస్వజాత వేదో అపఘ్నం నిర్వృతిం మమ పశుగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ. బ్రహ్మదేవుడు ఆ మహావిష్ణువుని ప్రార్థిస్తూ ఆయనకి కలిగినటువంటి అజ్ఞానాన్ని, అంధకారాన్ని పోగొట్టాలి స్వామి అని ప్రార్థిస్తూ ఈ వేదమంత్రాన్ని పఠిస్తారు. ఆ పురాణ వైభవాన్ని చెప్పుకుంటూ పోతే గంటలు తరబడి చెప్పాల్సి ఉంటుంది. కానీ సత్యవ్రత క్షేత్రము అంటే కాంచీపుర క్షేత్రంలో బ్రహ్మదేవుడు తాను సృష్టించేటటువంటి కార్యక్రమాన్ని కొనసాగించలేనటువంటి పరిస్థితుల్లో, అజ్ఞానంతో ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో తన ధర్మపత్ని అయినటువంటి సరస్వతీదేవి అమ్మవారు బ్రహ్మదేవుడి పైన అలిగినప్పుడు అంధకారాన్ని సృష్టిస్తుంది అమ్మవారు. అలాంటి అంధకారాన్ని పోగొట్టడానికి మహావిష్ణువుని ప్రార్థిస్తూ ఈ వేదమంత్రాన్ని పఠిస్తారు. వెంటనే స్వామివారు ఒక దీపంలాగా వెలిగిపోతారు. అంటే తెల్లవారుజామున సూర్యోదయం తర్వాత సూర్యమండలాన్ని మొత్తం ఆ అసురశక్తి ఆవిర్భవించి మొత్తం కప్పేసి అంధకారాన్ని సృష్టించినప్పుడు ఒక దీపరూపంలో ప్రకాశించారు కాబట్టి ఆయన పేరు దీపప్రకాశుడు అని పేరు. కాంచీపురంలో ఒక దివ్యదేశం ఇది. అలాంటి ఒక దీపప్రకాశుడైనటువంటి స్వామి మనందరికీ కూడా అజ్ఞానాన్ని పోగొట్టి, అనారోగ్యాన్ని పోగొట్టి, భయాలన్నిటినీ పోగొట్టి, ఇప్పుడున్నటువంటి అన్ని విధములైనటువంటి ఇబ్బందులన్నీ పోగొట్టి, ఈ కార్తీక మాసంలో మీరు వెలిగించే ప్రతి ఒక్క దీపం కోటి రెట్లు ఆశీర్వాదాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఇవాళ సాయం సంధ్యా సమయం, నరసింహస్వామి వారు ఆవిర్భవించినటువంటి సమయం. నరసింహస్వామి వారు ఒకే ఒక భక్తుడి కోసం అవతరించారు. వేరే ఏ అవతారమైనా మీరు తీసుకోండి, ఆ అవతారాలన్నీ కూడా జగద్రక్షణార్థం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీతలో స్వామివారు మనకి వాగ్దానం చేసినట్టుగా ఒక్కొక్క అవతారం, శ్రీరాముల వారి అవతారం, శ్రీకృష్ణుల వారి అవతారం, ఇవన్నిటినీ కూడా మనం పోల్చుకుంటే నరసింహస్వామి వారి అవతారం మాత్రమే ఒక భక్తుడి కోసం ఏర్పడినటువంటి అవతారం. ప్రహ్లాదుడు పరమ భక్తితో నిండినటువంటి భక్తాగ్రేసరుడు. మీ అందరికీ తెలుసు హిరణ్యకశిపుడు పొందినటువంటి వరాలు. ఆ వరాల నుంచి మృత్యు ఎలా రావాలి ఆయనే కోరుకున్నాడు లిస్ట్ పెట్టి. ఎలా రావాలి? పొద్దున రాకూడదు నాకు మృత్యు, రాత్రిపూట రాకూడదు అన్నాడు. మనిషి చంపకూడదు, మృగం చంపకూడదు అన్నాడు. నాకు మామూలుగా పుట్టేటటువంటి గర్భవాసం చేసినటువంటి శత్రువు నాకు పుట్టకూడదు అన్నాడు.
ఇంట్లో చంపకూడదు, బయట చంపకూడదు అన్నాడు. ఇవన్నీ ఒక్కొక్క నియమాన్ని పాటిస్తూ ఆ నరసింహస్వామి వారి అవతారం అది మెడ వరకు మనిషి, తల సింహం. నరసింహస్వామి స్తంభం నుంచి పుట్టాడు. అంటే తల్లి గర్భవాసం చేయలేదు. మీరందరూ ఇప్పుడు T20 match చూస్తారు కదండి, ఆఖరి బాల్లో 6 కొట్టాలంటే బ్యాట్స్మెన్ మనసులో ఎంత టెన్షన్ ఉంటుంది ఆలోచించండి. నరసింహస్వామి వారు కూడా అన్ని అంశాల్లో ప్రవేశించాడు. స్తంభంలో ఉన్నాడు, రూఫ్లో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు, అదేమంటే గడప పైన ఉన్నాడు. ఎక్కడి నుంచి హిరణ్యకశిపుడు పిలుస్తాడో తెలీదు. అది కూడా సాయం సంధ్యా సమయంలో పిలవాలి. రాత్రి పిలిస్తే అవతారం పనికిరాదు. అలాంటి ఒక అద్భుతమైన అవతారం. శ్రీమద్భాగవతంలో వ్యాస భగవానుడు అంటాడు, ఇలాంటి ఒక అవతారం అత్యద్భుతం అంటారు. అంటే నరసింహస్వామి ఒక భక్తుడి కోసం భగవంతుడు చూడండి మన కోసం ఎన్ని అవతారాలు ఎత్తుతున్నారు. ఇప్పుడు చాలా మట్టుకు ఈ ధర్మాన్ని విమర్శించే వాళ్ళు కొంతమంది ఏమంటారు అంటే, మీరు ఒక విగ్రహాన్ని పూజిస్తారు అంటారు. భగవంతుడు మనకి నచ్చినటువంటి రూపంలో మనకి కనిపిస్తారండి. ఇప్పుడు చూడండి, వెనకాలంతా అక్కడంతా అలంకరించి పెట్టారు అర్చామూర్తి. మనకి ఏ రూపం, నతే రూపం నచాకార నాయుధాని నచాస్పదం తథాపి పురుషాకార భక్తానాం త్వం ప్రకాశసే. స్వామి, నీకు ఏ రూపం అని చెప్పమంటావు? ఏ రూపం నువ్వు ధరిస్తావో మేము ఎలా చెప్పగలుగుతాం? మీకు ఇష్టమైన రూపం, భక్తులకి ఏ రూపం ఇష్టమో ఆ రూపం నువ్వు ధరిస్తావు. భద్రాచల పంచాశత్తులో మా శ్రీనిధి స్వామి గోదావరి ఒడ్డున్నటువంటి భద్రాచల క్షేత్రంలో ఆ శ్రీరామచంద్రమూర్తి భద్రుడి కోసం మళ్ళీ భూలోకం పైన అవతరించి చేతిలో శంఖం చక్రం ధరిస్తే ఇది నా రాముల వారు కాదు అన్నారు. ఆయన కోసం మళ్ళీ కోదండాన్ని ధరించాడు స్వామి. నతే రూపం నచాకార, నీది ఒక రూపం లేదు, భక్తులకి ఏది ఇష్టమో అలాంటి రూపం. చిలుకూరు వెంకటేశ్వర స్వామి వారికి అది స్వయం వ్యక్త క్షేత్రం. మీ అందరికీ ఒక విచిత్రమైనటువంటి విషయం చెప్తాం. మీరందరూ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేస్తారు. ఏంటి? ఒకటి పర్మనెంట్ అడ్రస్సు, శాశ్వతమైన చిరునామా, ఒకటి టెంపరరీ అడ్రస్, అంటే అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్.
ఈ శాశ్వతమైన చిరునామా మారదు. కానీ ఇప్పుడు హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు, భాగ్యనగరంలో, ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర నివాసం ఉంటారు, గచ్చిబౌలికి వెళ్తారు, మీ చిరునామా మారుతూ ఉంటుంది. ఇప్పుడు పాస్పోర్ట్ అప్లికేషన్ డెలివర్ చేయాలి అంటే, మీ ఇంట్లో పంపించాలి అంటే మీరు ఏ నివాసంలో ఉన్నారో ఆ నివాసం పంపించాలి. ఆ వెంకటేశ్వర స్వామి వారు కూడా కలియుగంలో ప్రత్యక్షంగా ఎన్నుకున్నటువంటి భూలోక వైకుంఠం తిరుమల. మనకిప్పుడు అందుబాటులో ఉండేటటువంటి రూపం చిలుకూరు, ఇక్కడ నుంచి 29 కిలోమీటర్లు. గట్టిగా గోవిందా అంటే ఏం కావాలయ్యా అంటాడు. పిలిస్తే పలికే దైవం. భగవంతుడి యొక్క రూపం ఎలాంటిది అంటే పిలిస్తే పలికేటటువంటి రూపం. అలాంటి ఒక రూపాన్ని ఈ దీపం ద్వారా మనం ప్రకాశింపజేసుకొని ఆ దీపాన్ని ఆరాధించేటట్టుగా చేసినటువంటి ఈ bhakthi tv యాజమాన్యానికి వారందరికీ కూడా మనం శతకోటి నమస్కారాలు చేస్తూ ఈ కోటి దీపోత్సవంలో మీరందరూ పాల్గొన్నందుకు మీ అందరికీ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఈనాటి కోటి దీపోత్సవంలో ప్రవచనామృతాన్ని అందించినటువంటి చిలుకూరు బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ సిఎస్ రంగరాజన్ గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాం. మంగళం నరసింహాయ.